జో హాత్ నష్త کرے నకి 71 సకత్ పర్మే పతగార్ల తో తోనే దారాయ కున అల్లాహ్ నమాజ్ నహన ఏ కున దేఖి liya jabo ఏ దేఖి తోనా అమీ హై తో ఠీకే ఠీకే హోవే ఆన్ దారా కున ఆప్కే అంకే హోవే అల్లాహ్ తాలా అల్లాహ్ జబై కే అమానత్ కు తో ధామీ దర్మా పర్ ఆతే ఏ కున అల్లాహ్ తాలా హాత్ కోరే నదా ఏ కున హాబే ఠీకే కున అల్లాహ్ తాలా

इच्छा सबने बोले दिए और व्यक्ति के दंडा कर